ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువని చెప్పెను. ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనము. పతనమైన మనిషికి ఇది మొదటి వాగ్దానం. సువార్త సారాంశం మరియు కృపా నిబంధనలు ఆ వాగ్దానంలో ఇమర్చబడి ఉన్నాయి. స్త్రీ సంతానం ఎవరంటే యేసుక్రీస్తే. ఆయన మడిమ గాయపరచబడింది. శిలువ మరణం ద్వారా ఆయన కొట్టబడ్డాడు. అయితే సర్పము తలపై ఆయన కొట్టును అన్న వాగ్దానం ప్రకారం యేసుక్రీస్తు శిలువ మరణ పునరుద్ధానాల ద్వారా అపవాది తల చితుకగొట్టబడింది. అది ఎంత అద్భుతమైన సంఘటన! యేసు ప్రభువు మన జీవితాల్లో పాపాన్ని తొలగించిన రోజున అపవాది తల చితికింది. ఆ దినమే మన మీదనున్న మరణశిక్ష రద్దు చేయబడింది. సాతాను దాస్యం నుండి మనం విడిపించబడ్డాం. అయితే యేసు ప్రభువు రెండవ రాకడలో తీర్పు దినమున ఈ వాగ్దానం మరీ సంపూర్ణంగా నెరవేరుతుంది. మనకైతే ఈ వాగ్దానం దేవుని ప్రవచనం. అంటే మనం ఈ శరీరంలో ఉన్నంత వరకు సాతాను మన మడిమను గాయపరుస్తూ ఉంటాడు. అయితే మనం క్రీస్తులో అత్యధిక విజయం పొందగలం. కారణం, సాతాను తలను యేసుక్రీస్తు చితుకగొట్టాడు. ఈ సంవత్సరం అంతా ఈ వాగ్దానపు మొదటి అంశాన్ని నేర్చుకుందాం. అపవాది నుండి, వాడి సంతానమైన భక్తిహీనుల నుండి మనపైకి శోధనలు, కీడులు వస్తాయి. మన మడిమను గాయపరచి కొన్ని సమయాల్లో మనం కుంటేటట్లుగా అపవాది వాడి సంబంధికులు మనకు చేస్తారు. అయితే వెనువెంటనే మనం దైవ వాగ్దానంలోని రెండవ అంశం ద్వారా ధైర్యపరచబడతాం. స్త్రీ సంతానమైన క్రీస్తు యేసునందు మనం విశ్వాసం ఉంచాము కాబట్టి మనం ఆయనతో పాటు పరిపాలించే వారంగా ఉండి ఆనందిస్తాం.